హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. వారానికి ఒక్కటే లాంగ్ వీడియో అయితే వస్తుంది కదా. మా సైడ్ అయితే పనులు స్టార్ట్ అయిపోయాయండి. సో వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి పెట్టే టైం అయితే అస్సలు ఉండట్లేదు. అందులోనూ పాప అయితే పెద్దదైపోయింది కదా, సో బాగా అల్లరి అయితే చేస్తుంది. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం యూస్ చేసి ఉండుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి. ఇవాళ రెసిపీ ఏంటి అంటే పప్పుచారు. పప్పుచారే కదా, డైలీ ఇళ్లలో చేసుకునేదే కదా అని అయితే అనుకోవచ్చు మీరు. కానీ ఈ పప్పుచారు చాలా స్పెషల్ అండి. ఇంట్లోనే కందులు బాగా వేపుకొని ఆ కందులు ఇసురుకొని దాంతో చేసిన పప్పు అయితే తెలుసుండకపోవచ్చు.
చాలా
మ్యాక్సిమం పల్లెటూరులో ఉన్న వాళ్ళకే ఈ పప్పుచారు ఈ కందుల నుంచి ఇలా తీసి చేసేది అయితే తెలుసుంటది. ఫస్ట్ అయితే కందులు నార్మల్గా అయితే వేపారండి. కాకపోతే అవి అడుగు అంటిపోయి మాడిపోతున్నాయి, ఏగిని ఏగుతున్నాయి, మిగతా అయితే మాడిపోతున్నాయి. సో ఇలా అయితే ఐడియా చేశారు. పొయ్యిలో ఉంటుంది కదా బూడిద, ఆ బూడిద అయితే వేసి కందులు అయితే వేసి వేపుతున్నారు. చాలా ప్యారలల్గా ఈక్వల్గా అయితే ఫ్రై అయ్యాయి అయ్యాయండి, వే వేగాయి. అవి బాగా వేగిన తర్వాత మొత్తం అయితే అలానే వేపేసి పక్కనైతే పెట్టేసుకున్నారు. ఇవి బాగా చెరిగి ఇసిరి చాలా అయితే ప్రాసెస్ అయితే చేశారు కందులు తీసుకురావడానికి. కాకపోతే నేను ఆ టైంలో ఇక్కడ లేనండి వీడియో తీయడానికి. నా కోసం అని చెప్పేసి వాళ్ళ పని అయితే పోస్ట్ పోన్ చేసుకోరు కదా. అండ్ అందులోనూ వచ్చేది పనుల కాలం అని చెప్పేసి త్వర త్వరగా అయితే ఇవి సమ్మర్లో తీసిన వీడియో, కాకపోతే ఇప్పుడు పెట్టడానికి అయితే కుదిరింది. అవి ఇంక నేను ఎక్కడికో వెళ్ళాను బయట ఊరికి, వెళ్ళొచ్చేలోపు అయితే ఇలా అయితే చేసి పెట్టున్నారు కందులు. చూసారా, పొట్టు అంతా అయితే తీసేశారు, రాళ్ళు ఉన్నాయన్నీ ఖాళీ చేశారు. సో మొత్తం అయితే ఫ్రెష్గా అయిపోయాయి కందులు. మనకి మార్కెట్లో దొరికే కందులు ఏంటి అండి, పిప్పి తీసేసి ఏది ఉండదు, ఏదో తింటున్నామంటే తింటున్నాం. కానీ ఇవి చాలా హెల్దీ. పిల్లలకు కూడా పప్పుచారు చేసి పెడుతుంటాం కదా, మీకు కుదిరితే ఎక్కడన్నా దొరికితే తీసుకొని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే రెసిపీకి వచ్చేసి ఒకటిన్నర గ్లాస్ అయితే పప్పు తీసుకున్నాను. బాగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను. ఈ పప్పులు ఉడకడానికి చాలా టైం పట్టిద్ది, సో కొంచెం నానబెట్టాను ఎక్కువసేపు. దాంట్లోనే క్యారెట్, టమోటో, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్స్ అయితే రానిచ్చానండి. ఎందుకంటే ఉడకడానికి చాలా టైం పట్టిద్ది కదా, సో అందుకని అలా అయితే రానిచ్చాను. బాగా ఉడికిన తర్వాత మెత్తగా అయితే మెదిపేసుకొని కొంచెం చింతపండు పులుసు కూడా పోసుకొని నార్మల్గా మనం పోపు ఎలా వేసుకుంటామో అలానే పప్పుచారు వేసుకోవాలి. కాకపోతే కొంచెం బాగా మరిగితే స్మెల్ రాకుండా అయితే ఉంటుంది అండి. మరుసటి పూటకైనా ఉంటుంది. మరగకుండా మనం స్టవ్ ఆపేసుకున్నాము అంటే వెంటనే సద్ది వాసన అయితే వస్తుంది అండి. పోపులో అయితే ఆయిల్ వేసేసి పోపు గింజలు అండ్ ఉల్లిగడ్డ, ఒక ఎండు మిరపకాయ, అదే ఉప్పు మిరపకాయ అండి, చిన్నవి వెల్లుల్లి అండ్ కరివేపాకు కూడా అయితే వేసేసి ఫ్రై అవనిచ్చేసి మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పప్పు చారు అయితే వేసేసి బాగా మరగనిచ్చేసాను. మీలో ఎవరన్నా ఇలా పప్పు చారు ట్రై చేసి ఇలాంటి పప్పులు ఎవరికైనా దొరికి ఉండి మన వీడియోస్ చూసి చేస్తున్నట్లయితే మన కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా మంచి మంచి పిల్లలకి ఏమైనా కావాలి అంటే కమెంట్ చేయండి, నేనైతే షేర్ చేస్తాను. ఈ రోజుకైతే వీడియో ఇంతే మరి, అందరికీ ఉంటానండి, బాయ్ బాయ్.